ఎట్టకేలకు వైద్య శాఖపై మంత్రి సమీక్ష, అధికారులకు పలు సూచనలు. శానిటేషన్, సెక్యూరిటీ సెక్యూరిటీ విషయంలో ఎక్స్పర్ట్ కమిటీ అధికారులను ఆదేశించిన మంత్రి దామోదర. ఎట్టకేలకు ప్రభుత్వంలో కదలిక వచ్చింది. రాష్ట్రంలో హాస్పిటల్స్ పరిస్థితిపై ప్రతిపక్షాలు, మీడియా ప్రశ్నిస్తున్న కనీసం స్పందించని సర్కార్ మంగళవారం సీరియస్ మీటింగ్ ఏర్పాటు చేసింది. హాస్పిటల్లో అసౌకర్యాలపై వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సీరియస్ గానే చర్చించినట్టు తెలుస్తుంది. శానిటేషన్, సెక్యూరిటీ విషయంలో ఆల్ ఇండియా ఇన్స్టిట్యూషన్స్ కార్పొ కార్పొరేట్ హాస్పిటల్స్ అవలంబిస్తున్న విధానంపై అధ్యయనం చేయాలని, దీనికి ఎక్స్పర్ట్ కమిటీని నియమి నియమించాలని ఆదేశించారు. ఇది దీని దీని అంతా చూస్తా అంటే ఇది పెద్ద ఎక్స్పర్ట్స్ మీటింగ్ లెక్క ఏం కనబడతలేవు. చాయ్ హోటల్లో కూర్చొని కబుర్లు చెప్పుకున్నట్టే కనబడతాను. ఇక్కడ ఏమైనా ఎక్స్పర్ట్స్ కనబడతాను లానే? ఇది పెద్ద సీరియస్ మీటింగ్ లెక్క ఏమైనా కనబడుతుందా? ఏం కనబడతలేదు. ఇక్కడ ఇక్కడ ఏదో కెమెరా పెడితే ఇక్కడ టీవీ మీద పడ్డది. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నా అంటే పెద్ద సీరియస్ మీటింగ్ అయితే ఏం లేదు. మొన్న ఎలగొట్టిండు కదా, అయ్యా మేము కరోనా కాలంలో మా సేవలను వినియోగించుకున్నారు, మమ్మల్ని పర్మనెంట్ చేయండి అని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ నర్సులు వస్తే ఎలగొట్టిండు. నా చేతులు ఏమున్నది, హోర్ నా దగ్గర రూపాయి లేదు, నేను వాడు ఇప్పుడు గలలు గలలు పట్టుకొని కొట్టుకోవాలా అన్నాడు. ఇప్పుడు ఏందో ఎక్స్పర్ట్స్ మీటింగ్ అట, పైగా కార్పొరేట్ హాస్పిటల్స్, ఆల్ ఇండియా ఇన్స్టిట్యూషన్స్లో ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయో తెలుసుకొని రాపోర్రి అంటాను. వాళ్ళు అటు పోయి ఇటు తెలుసుకొని వచ్చే వరకు ఆరు నెలలు గడిచిపోతుంది. ఆ లోపు ఇంకో వంద మంది మాతా శిశు మరణాలు జరుగుతాయి. అప్పుడు ఏమైందంటే ఆల్రెడీ కమిటీ వేసినాం కదా మేము, కమిటీ తెలుసుకొని రావడానికి పోయింది, అటే పోయింది కమిటీ అత్తలేదని చెప్తారు. చేతులు దులుపుకుంటారు. ఇది ఇప్పుడు కేటీఆర్ మొన్న వాళ్ళ బీఆర్ఎస్ కమిటీ అని వేసి ఆ తాటికొండ రాజయ్యను, ఆ సంజయ్ కుమార్ గారిని, ముగ్గురు డాక్టర్లను పంపించి ఆడ ఏం జరుగుతుందో తెలుసుకొని రాపోరి అనకపోతే ఇప్పుడు దున్నపోతి మీద వర్షం పడ్డట్టు ఒక్కడు సప్పుడు చేయకపో ఎంతమంది అయినా చావని అనుకొని చూస్తాను వీళ్ళు. పది నెలల కాంచెలు విద్యాశాఖ మీద రివ్యూ లేదు, వైద్య శాఖ మీద రివ్యూ లేదు, వ్యవసాయ శాఖ మీద రివ్యూ లేదు, భద్రత మీద రివ్యూ లేదు. భద్రతకు సంబంధించి రేవంత్ రెడ్డి అనే ఏం చేస్తారు?
ఎల్లో మీడియా చూపిస్తలేరు.
ఎల్లో మీడియా చూపియేది వీళ్ళు చేయరు. సీఎం.